ప్రకృతి వ్యవసాయం ద్వారా వివిధ పంటలను పండిస్తూ అధిక దిగుబడిని సాధిస్తున్న దొమ్మేరు గ్రామ రైతు నీరుకొండ సత్యనారాయణను Commissioner and Director of Agriculture S Dilli Rao అభినందించారు. ఆదివారం కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామంలో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్న వివిధ పంటలు, వాటి యాజమాన్య పద్ధతులు, ఆవుల ద్వారా జీవామృతం, ఘన జీవామృతం, పెంట మరియు వివిధ పదార్థాల ద్వారా వెర్మీ కంపోస్ట్ ఉపయోగించి వివిధ పంటలు అనగా అరటి, బొప్పాయి, చెరుకు, నువ్వులు, మొక్కజొన్న పంటలను క్షేత్రస్థాయి ప్రదర్శనలో పొలాలను సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మాధవరావు, ప్రకృతి వ్యవసాయం కోఆర్డినేటర్ తాతారావు, జిల్లా హార్టికల్చర్ అధికారి పి సుజాత కుమారి, వ్యవసాయ శాఖ అధికారులు, ఉద్యానవన అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇది సెవెన్ టు టెన్ డేస్ మధ్యలో మేము యూజ్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఈ నాలుగు ఈ నాలుగుతో పాటు ఇంకేమైనా ఉన్నాయి మనకి?
చిన్న మట్టి ఎక్కడన్నా పుట్టమట్టి ఏంటంటే దానికి అవునండి
పుట్ట మట్టి వేస్తున్నారు. దాని తర్వాత వాటర్ వేసుకొని ఎన్ని రోజులు ఉంచుతున్నారు?
అంతే. మేము సెవెన్ టు టెన్ డేస్ మధ్యలోనండి.
Seven to ten days.
అంటే ఆ టెన్ డేస్ అయిన తర్వాత ఇది మళ్ళీ తగ్గిపోతూ ఉంటుందండి. ఇది మీరు డైరెక్ట్ మేము ట్రెంచింగ్ అండి.
దీన్ని ఇప్పుడు ఎలా వాడుతున్నారు? ఇప్పుడు దీన్ని
ఇది బకెట్లతో ఒక లీటరు ఒక అర లీటరు మేము మొక్కలకి ఇచ్చేస్తామండి ఇచ్చేస్తామండి.
మొక్కలు వేసేస్తారు.
ఇది డైరెక్ట్ ఇది దీంట్లో ఆవు పేడలో బాగా చెత్త అది ఉంటుందండి. ఇది అది ఫిల్టరేట్ అవ్వదు, మనం డ్రిప్ ద్వారా పంపుదామంటే దాన్ని డైరెక్ట్ మాకు లీటర్కి రూపాయి ఖర్చు అవుతుంది సార్. ఇది మాకు పొలిటాకి అన్ని తయారీకి అది రెండు వందల లీటర్కి రెండు వందల రూపాయలు అంటే మినిమం ఖర్చు అనమాట.
ఓకే.
ఇది పెద్ద లెక్క ఏం కాదు.
అంటే మీకు ఆవు పేడ అనేది అంటే ఇప్పుడు ఏది అంటే ఇప్పుడు అంటే మగ్గింది వేసుకుంటున్నారా ఎలా?
మాకు ఆవులు అవి ఉన్నాయండి సార్. అది లేదండి, ఫ్రెష్ ప్యాడ్ కావాలండి.
ఫ్రెష్ ఫ్రెష్ వేసుకుంటున్నారు.
మూత్రం ఎంత నిల్వ ఉంటే అంత మంచిదండి.
ఎంత మంచిది.
అవును, ఒక సంవత్సరం నిల్వ ఉన్నా మంచిదేనండి.
ఆ.